హలో అండి, నమస్తే. వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈ న్యూ ఇయర్కి సింపుల్గా barbon biscuit chocolate cake అయితే చేస్తున్నాను. గనాష్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, చాలా బాగా వచ్చింది. న్యూ ఇయర్ని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కొద్దిగా లెంత్ అనేది ఎక్కువనే ఉంటుంది, ఎందుకంటే ప్రతి ఒక్కటి చూపించాను. విప్పింగ్ క్రీమ్ కూడా చూపించాను లాస్ట్ వీడియోలో, ఒక బ్రదర్ అడిగారు, సో అన్నీ చూపించాను. ఇక్కడైతే నేను ½ kg chocolate cake అయితే చేస్తున్నాను. బేస్ ఇందులో 3 ఎగ్స్ అయితే యూజ్ చేశాను. ఎగ్ వైట్ సపరేట్ చేశాను, ఎగ్ ఎల్లో సపరేట్ చేశాను. ఎగ్ ఎల్లోలో కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక ఎంటీ బౌల్లో half cup maida, half tablespoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ వేసుకుంటున్నాను. ఇదంతా మంచిగా జల్లడ పట్టుకోవాలి. మీకు వీలైతే ఒక 2-3 సార్లు జల్లడ పట్టేసుకోండి, ఎందుకంటే ఇలా ఉండలు వస్తుంది కదా, దానివల్ల మనకు కేక్ స్పాయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇది నేనైతే ఇలా కలిపేసుకుంటున్నాను మంచిగా. ఒకసారి దీన్ని సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు మన ఎగ్ వైట్ ఉంది కదా, ఎగ్ వైట్ని అయితే మంచిగా బీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వాడే బీటర్ గురించి కూడా చాలామంది అడిగారు. నేను ఇది రీసెంట్గా తీసుకున్న బీటర్, బట్ బీటర్ చాలా బాగుంది. మీకు కావాలంటే ఒకవేళ లింక్ ఇస్తాను కింద. నేను పాత వీడియోస్లో వాడిన బీటర్ కూడా చాలా బాగుండే, అది కూడా కాస్ట్ అనేది చాలా తక్కువ కానీ మంచిగా ఉండే బ్రాండ్ కూడా. ఇక్కడ ఎగ్ వైట్ మంచిగా ఇలా కొద్దిగా పఫీ పఫీగా వచ్చాక ఇప్పుడైతే ఇందులో షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కప్ మైదా తీసుకున్నాను కదా, so half cup sugar powder తీసుకున్నాను. ఇది ఎగ్స్ మంచిగా బీట్ అయ్యాక ఇలా షుగర్ పౌడర్ అయితే ఇలా బ్యాచెస్ బ్యాచెస్ లాగా వేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మంచిగా బీట్ చేసుకోవాలి. అప్పుడే మన కేక్ స్పాంజ్ అనేది మంచిగా సాఫ్ట్గా వస్తుంది. నేను స్పీడ్ అయితే 1 స్పీడ్లోనే బీట్ చేస్తున్నాను. స్పీడ్ కూడా ఎక్కువ ఏం పెట్టలేదు. ఒకసారి కావాలంటే స్పాచులాతోని కలిపేసుకొని మళ్ళీ ఒకసారి బీట్ చేసుకోండి, ఎందుకంటే మనకు షుగర్ పౌడర్ అక్కడక్కడ గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి కలిపేసుకోండి. నేను షుగర్ పౌడర్ కూడా జస్ట్ షుగర్ని మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసుకున్నాను. మనకు కావాలంటే బయట ఐసింగ్ షుగర్ దొరుకుతుంది, దాన్ని కూడా వాడుకోవచ్చు. చూసారా, ఇలా మంచిగా పీక్ స్టేజెస్ వచ్చేసాయి కదా. ఇప్పుడు దీనిలో అయితే మనము ఎగ్ ఎల్లో తీసుకున్నాం కదా, అందులో 1 టేబుల్ స్పూన్ ఈ ఎగ్ వైట్ వేసేసుకొని మంచిగా ఒకసారి మళ్ళీ బీటర్తో బీట్ చేసుకోవాలి. అయితే కేక్స్ చాలా రకాలుగా చాలా మంది చేస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అంటే చేసే ప్రాసెస్ నచ్చుతుంది. నాకు ఇది స్పెసిఫిక్గా నచ్చింది, సో నేను ఇదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాను. ఇప్పుడు ఈ ఎగ్ ఎల్లోని ఎగ్ వైట్లో అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ డైరెక్ట్ బీటర్తోనే బీట్ చేస్తున్నాను.
ఇలా చేయడం వల్ల మన స్పాంజ్ అనేది మంచిగా హైట్ వస్తుంది. మనకు కేక్ జెల్ ఏది వాడకపోయినా మంచిగా వస్తుంది. అసలు సేమ్ అలానే ఉంటుంది కేక్ అయితే. ఇలా ఒక 3 బ్యాచెస్ లాగా వేసుకోవాలి. ఎగ్ ఎల్లోని కూడా మంచిగా బీట్ చేసుకోవాలి. స్పీడ్ నేనైతే ఓన్లీ 1 స్పీడే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ మిగతాదంతా కూడా ఇలానే వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే 2 ఎగ్స్ కూడా వాడుకోవచ్చు. నేనైతే 3 ఎగ్స్ వాడుకున్నాను. నార్మల్గా హాఫ్ కేజీ బేస్కి 2 ఎగ్స్ కూడా వాడుకుంటారు. ఇలా మొత్తం బ్యాటర్ అంతా వేసేసుకొని మళ్ళీ మంచిగా ఒకసారి 1 స్పీడ్లోనే బీట్ చేసుకోవాలి. చూసారా, మనకు కలర్ అనేది వైట్గా వస్తుంది. బయట బేకరీస్లలో ఏంటంటే కేక్ జెల్ యాడ్ చేయడం వల్ల ఈ కలర్ వస్తుంది. మనము ఈ కేక్ జెల్ వేయకపోయినా కానీ మంచి కలర్, టెక్స్చర్, స్పాంజ్ చాలా మంచిగా వస్తుంది. చూసారా, ఇలా పీక్స్ మంచిగా వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులో నేనైతే ఇక్కడ పావు కప్పు పాలు తీసుకున్నాను. అలానే 1/8 కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ చేయట్లేదు. ఫస్ట్ కొద్దిగా ఆయిల్, పాలు, అలానే మనం ఆల్రెడీ కలిపెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అది కూడా కొంచెం వేసేసుకొని ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కొద్దిగా అయితే కలిపేసుకుంటున్నాను. పిండి ఎక్కువ కలపకూడదు బ్యాటర్ని, లైట్గా ఇలా విస్కర్తోనైతే మనకు మంచిగా కలిపేసుకోవచ్చు. నేను విస్కర్ మళ్ళీ వాడుతున్నాను ఇక్కడ. పాలు కూడా కొద్దిగా ఎక్కువనే ఇది యాక్చువల్గా. ఇంకొన్ని పాలైతే మనకు ఒకవేళ బ్యాటర్ థిక్గా అనిపిస్తే వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ తీసి పెట్టుకున్నాను. మీరు ఒకవేళ 2 ఎగ్స్ యూజ్ చేస్తే మీరు పాలు అనేది ఫుల్గా వాడుకోవచ్చు. నేను ఇక్కడ 3 ఎగ్స్ యూజ్ చేశాను కదా. ఇలా మంచిగా విస్కర్తోని ఇలా కలిపేసుకోవాలి. మనము దీన్ని ఓవర్ బీటింగ్ కూడా చేయొద్దు. అందులో మనకు ఫామ్ అయిన ఎయిర్ అంతా ఉంటుంది కదా, అదంతా పోయే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా జస్ట్ లైట్గా కలిపేసుకోవాలి. మనం వాడే కోకో పౌడర్ బట్టి మనకు టేస్ట్ అనేది ఉంటుంది. మంచి బ్రాండ్ కోకో పౌడర్ వాడండి, అప్పుడు మంచి కలర్ ఉంటుంది, టెక్స్చర్ ఉంటుంది. మీరు కావాలంటే ఇందులో డార్క్ చాక్లెట్ని కొద్దిగా డబల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకుని అది కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలిపేసుకోవాలి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో. ఎక్కడ వైట్గా మనకు కనిపించకుండా మంచిగా కలిపేసుకోవాలి బ్యాటర్ని అయితే. ఇప్పుడు ఇందులో నేనైతే 2 రకాల ఎసెన్స్లు అయితే వాడుతున్నాను. ఒకటి చాక్లెట్ ఎసెన్స్, అలానే కొద్దిగా వెనీలా ఎసెన్స్ కూడా వాడుతున్నాను. మనకు ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది దీనివల్ల. ఎసెన్స్ వేసినాక కూడా మంచిగా కలిపేసుకోవాలి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, నా దగ్గర ఓవెన్ లేదు. ఓవెన్ లేకున్నా కూడా బిజినెస్ స్టార్ట్ చేశాను. బట్ కేక్స్ నాయి పర్ఫెక్ట్గా వస్తాయి. బేస్ ఇలా గట్టిగా రావడం అలాంటివి ఎక్కడా ఉండదు. ఓవెన్ లేకుండా కూడా మనం కేక్స్ మంచిగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను 5 ఇంచెస్ టిన్ అయితే తీసుకున్నాను. కొద్దిగా హైట్ టిన్ ఇదైతే. అందులో బటర్ పేపర్ వేసేసి గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే బ్యాటర్ అంతా అందులో వేసుకుంటున్నాను.
నేను ఆల్రెడీ బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా లావుగా ఉన్న బౌల్ని ఏదైనా ప్రీ హీట్ చేసి పెట్టుకోండి. అందులో ఒక స్టాండ్ పెట్టేసి మనము ఈ టిన్ అయితే అందులో పెట్టుకోవచ్చు. చాలామంది సాల్ట్ కానీ లేదంటే ఇసుక కానీ వేస్తారు. నేను ఏది వేయను, డైరెక్ట్గా ఇలా బౌల్లో అయితే పెట్టేస్తాను. మనకు కింద మాడుతుందనే ఆ డౌట్ కూడా లేదు. కొద్దిగా లావుగా ఉండాలి బౌల్ అనేది, అంతే ఇంపార్టెంట్. ఇక్కడ చూసారా, కేక్ మంచిగా బేక్ అయిపోయింది. కొద్దిగా ఇలా టూత్ పిక్ పెడితే మనకు క్లియర్గా రావాలి. నాకైతే ఇది 35 మినిట్స్లో బేక్ అయిపోయింది కేక్ అయితే. ఇక్కడ నేనైతే గనాష్ కోసం డార్క్ కాంపౌండ్ అలానే కొద్దిగా మిల్క్ కాంపౌండ్ కూడా వేస్తున్నాను. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక బ్లాక్ డార్క్ కాంపౌండ్ తీసుకున్నాను, ఒక హాఫ్ బ్లాక్ అయితే మిల్క్ కాంపౌండ్ తీసుకొని రెండింటిని అయితే కట్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా చాక్లెట్ని ఇలా కట్ చేసుకోవాలి, లేదు అంటే మనకు మెల్ట్ చేసేటప్పుడు పెద్ద పెద్ద బ్లాక్స్ లాగా అలానే ఉంటాయి. అలా కాకుండా ఖచ్చితంగా ఇలా ఫైన్ పీసెస్ లాగా అయితే చాక్లెట్ని కట్ చేసుకోవాలి. నేను మిల్క్ కాంపౌండ్ని కూడా అలానే కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఓన్లీ డార్క్ కాంపౌండ్నే మనము గనాష్ లాగా కూడా చేయొచ్చు. నేను ఇక్కడ రెండు కలుపుతున్నాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. మన వైట్ ఫారెస్ట్ కల వైట్ కాంపౌండ్ కూడా మనం సేమ్ ఇలానే గనాష్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదంతా మనకు మెజర్మెంట్స్ వచ్చేసి ఒక కప్పు మెజర్మెంట్ అవ్వాలి చాక్లెట్ అంతా. నేనంతా ఒక కప్పు మెజర్మెంట్స్లో చూపిస్తున్నాను. ఇక్కడ 1 కప్పు మనకి ఇలా చాక్లెట్ అయితే హాఫ్ కప్పు దాకా విప్పింగ్ క్రీమ్ వేసుకోవాలి, లేదంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను చాలా ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసింది ఇస్తున్నాను. ఇక్కడ ట్రాపోలైట్ విప్పింగ్ క్రీమ్ అయితే తీసుకుంటున్నాను. నేను పాత విప్పింగ్ క్రీమ్ వేరే వాడేదాన్ని, బట్ ఇప్పుడైతే ట్రాపోలైట్కి షిఫ్ట్ అయ్యాను. ఇక్కడ 1 కప్కి కరెక్ట్గా హాఫ్ కప్పు విప్పింగ్ క్రీమ్ అయితే తీసుకోవాలి. మీరు కావాలంటే ఫ్రెష్ క్రీమ్ తీసుకోవచ్చు, లేదంటే కోకోనట్ ఆయిల్ తీసుకోవచ్చు, లేదు అంటే వాటర్తో కూడా చేస్తున్నారు చాలామంది. బట్ అది ఎలా ఉంటుందో టెక్స్చర్ అయితే తెలియదు నాకైతే. ఇప్పుడు ఇలా సాసేజ్ ప్యాన్లో మన విప్పింగ్ క్రీమ్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని లో ఫ్లేమ్లో దీన్ని కొద్దిగా మిక్స్ చేసుకుంటూ లైట్గా హీట్ అవ్వనివ్వాలి దీన్ని. మరి ఎక్కువగా హీట్ అవ్వనివ్వద్దు, జస్ట్ మనకు సైడ్స్కి ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యే వరకు హీట్ అవ్వనివ్వాలి. లేదు అంటే మీరు డబల్ బాయిలింగ్ మెథడ్లో కూడా దీన్ని మెల్ట్ చేసుకోవచ్చు, లేదు అంటే మైక్రో ఓవెన్ ఉంటే మైక్రో ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు. చూసారా, కొద్దిగా ఎయిర్ బబుల్స్ అనేటివి ఫామ్ అవుతున్నాయి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే కింద అతుకపోతుంది. చూసారా, కొద్దిగా గోరువెచ్చ కన్నా మనకు కొద్దిగా హీట్ అనేది తలగాలి చేతికి. అప్పటిదాకా దీన్ని అయితే హీట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే, ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదంటే మనకు ఉండలు కట్టేస్తుంది.
మనకు పాలు విరిగిపోతే ఎలా అవుతాయో సేమ్ అలా అవుతుంది. ఇక్కడ మంచిగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఈ చాక్లెట్ అయితే అందులో వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి పెట్టుకోవాలి. దానివల్ల మనకు చాక్లెట్ అనేది మెల్ట్ అయిపోతుంది. మీరు ఒకవేళ పెద్ద పెద్ద పీసెస్ లాగా చేస్తుంటే మనకు అంత మంచిగా మెల్ట్ అవ్వదు. మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, ఎందుకంటే పీసెస్ కొంచెం పెద్దగా ఉన్నా కానీ మనకు కరగవు కదా. మీరు ఒకవేళ మీకు ఇక్కడ సరే చాక్లెట్ మెల్ట్ అవ్వలేదు అని డౌట్ వచ్చినా కానీ దీన్ని మళ్ళీ డబల్ బాయిలింగ్ మెథడ్లో వేడి చేసుకోండి. నార్మల్గా మళ్ళీ స్టవ్ పైన పెట్టకుండా డబల్ బాయిలింగ్ మెథడ్లో చేసుకోండి. కావాలంటే ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ కూడా వేసుకోవచ్చు, కొద్దిగా సిల్కీ టెక్స్చర్ కోసం. నేనైతే బటర్ అయితే యాడ్ చేయలేదు. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి ఒక 2 మినిట్స్ తర్వాత. అప్పుడే మనకు కొద్దిగా పెద్ద చాక్లెట్స్ ఉన్నా కానీ మెల్ట్ అయిపోతుంది. చూసారా, మొత్తం మెల్ట్ అయిపోయింది ఇక్కడ చాక్లెట్ అయితే. ఇదైతే మనము డ్రిప్పింగ్స్కి వాడచ్చు చాక్లెట్ పైన, లేదు అంటే గనాష్ లాగా వాడచ్చు. అంటే మనకు కేక్ పైన మధ్యలో స్టఫింగ్ లాగా కూడా వేసుకోవచ్చు. లేదు అంటే ఇది కొద్దిగా థిక్ అయితే మనకు విప్పింగ్ క్రీమ్ లాగా కూడా వేస్తే కూడా మంచిగా వస్తుంది డిజైన్ కూడా. చూసారా, గణేష్ అయితే రెడీ అయిపోయింది. ఇది డైరెక్ట్గా మనం వేసుకుంటే డ్రిప్పింగ్స్ మంచిగా వస్తాయి. లేదు అంటే ఒక 8 అవర్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మనకు ఫ్లవర్స్ అవి ఇవి మంచిగా వస్తాయి అని నేను వీడియోలో చూశాను. నేను 8 అవర్స్ స్టోర్ చేయలేదు, జస్ట్ 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా వచ్చింది నాకు. అది కూడా చూసారా, గనాష్ అయితే రెడీ అయిపోయింది. ఇది సైడ్కి పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ బార్బన్ బిస్కెట్ డార్క్ ఫ్యాంటసీదే బార్బన్ అయితే తీసుకున్నాను. ఇది పిల్లలు నన్ను స్పెసిఫిక్గా అడిగారు, సో అందుకే చేస్తున్నాను. ఇది బిస్కెట్స్లో ఉన్న క్రీమ్ అంతా తీసేస్తున్నాను. మీరు కావాలంటే మన కేక్ చేసేటప్పుడు బ్యాటర్లో ఇలానే బిస్కెట్స్ అన్నీ కట్ చేసి కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే సేమ్ నాలాగా కూడా చేయొచ్చు. మీరు అలా వేసినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మన నార్మల్గా ఓరియో బిస్కెట్స్తోని సేమ్ ప్రాసెస్లో చాలామంది చేస్తారు. స్పెసిఫిక్గా నాకు అంత ఓరియో అనేది నచ్చదు, సో అందుకే బార్బన్తోనైతే ట్రై చేశాను. ఇలా లోపల ఉన్న క్రీమ్ అంతా తీసేసుకోవాలి. మనం దీనికి కావాలంటే సైడ్కి పెట్టచ్చు, లేకపోతే మధ్యలో స్టఫింగ్ లా ఫిల్లింగ్ లాగా కూడా వేసేసుకోవచ్చు. లేదు అంటే పైన మనం డిజైన్ కూడా ఈ క్రీమ్ అయితే వాడుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ బిస్కెట్స్ని మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా చేస్తున్నాను. లేదు అంటే మీరు నార్మల్గా హ్యాండ్తో కూడా పౌడర్ లాగా చేయొచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా చేసేసుకున్నాను. బిస్కెట్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ దీన్ని అయితే సైడ్కి పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే నేను విప్పింగ్ క్రీమ్ ఎలానో చూపిస్తున్నాను. నేను ఇక్కడ ట్రోపోలైట్ విప్పింగ్ క్రీమ్ వాడుతున్నాను. నేను పాతది డిలెక్టా డిలైసా అనే డిలైట్ బ్రాండ్ నుంచి అది వాడేదాన్ని. ఈ మధ్య కాలంలో ట్రాపోలైట్ వాడుతున్నాను. చాలా బాగుంది ట్రాపోలైట్ కూడా. ఇందులో కూడా గోల్డ్ ఇంకా బాగుంది. ప్రజెంట్ అయితే నాకు ఇదే అవైలబుల్గా ఉండే, సో అది తీసుకున్నాను. ఇదైతే ఒక హాఫ్ కప్ కన్నా కొద్దిగా ఎక్కువ తీసుకున్నాము విప్పింగ్ క్రీమ్ అయితే. ఇందులో కొద్దిగా షుగర్ పౌడర్ అయితే యాడ్ చేయాలి, అప్పుడే మనకు స్వీట్నెస్ అనేది కరెక్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ ఒక 2 టేబుల్స్ దాకా షుగర్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను.
చాలామంది అడిగారు నన్ను షుగర్ పౌడర్ యాడ్ చేస్తారా అని. కొన్ని నేను వాడిన ఇప్పుడు విప్పింగ్ క్రీమ్స్లలో ఖచ్చితంగా షుగర్ అనేది తక్కువగా ఉంది. సో నేనైతే షుగర్ పౌడర్ అయితే యాడ్ చేస్తాను. ఒకవేళ మీరు వాడే బ్రాండ్ బట్టి అందులో షుగర్ క్వాంటిటీ అనేది తక్కువగా ఉంటే షుగర్ వేసుకోండి, షుగర్ పౌడర్ వేసుకోండి. లేదు మంచిగా ఉందంటే డైరెక్ట్గా కూడా మీరు చేసుకోవచ్చు. నేను వాడే దాంట్లో తక్కువగా అనిపించి నేనైతే షుగర్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బీటర్ అయితే ఫస్ట్ 1 స్పీడ్లో పెట్టేసి ఒక 1 మినిట్ అయితే బీట్ చేసుకోవాలి. అయితే ఈ విప్పింగ్ క్రీమ్ అనేది డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మనము ఎప్పుడు అవసరం ఉందో దానికి ఒక 2 అవర్స్ ముందన్న కనీసం బయట పెట్టుకోవాలి. అప్పుడే మనకు ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది విప్పింగ్ క్రీమ్ అనేది. అప్పుడే మనకు విప్ చేస్తే మంచిగా వస్తుంది. వెదర్ బట్టి కూడా చేంజెస్ ఉంటాయి కదా, వెదర్ కొద్దిగా మనకు చల్లగా ఉంటే మంచిగా వస్తుంది విప్పింగ్ క్రీమ్, కొద్దిగా వేడిగా ఉంటే మెల్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కింద ఐస్ బౌల్ కానీ లేదంటే బౌల్ని ముందే ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ చేయాలి. ఇక్కడ నేనైతే స్పీడ్ అయితే కొద్దిగా పెంచేశాను, 2 మినిట్స్కి 2 స్పీడ్ అలా పెట్టాను. ఆ తర్వాత 1 మినిట్కి స్పీడ్ అనేది పెంచుకుంటూ వెళ్ళాను. ఫైనల్గా అయితే 5 స్పీడ్లో పెట్టేసి ఒక్కసారి బీట్ చేసేసుకున్నాను. అంతే, మన విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, బౌల్ని రివర్స్ చేస్తే మన విప్పింగ్ క్రీమ్ అనేది పడకుండా ఉండాలి. స్టిఫ్ పీక్స్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. చూసారా, మంచిగా బీట్ అయిపోయింది. ఒక్కసారి దీన్ని కలిపేసుకోవాలి. చూస్తున్నారా, విప్పింగ్ క్రీమ్ అనేది మంచిగా స్టిఫ్ పీక్స్ వచ్చేసాయి. ఇందులో మీరు ఎసెన్స్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వెనిలా ఎసెన్సే వేస్తున్నాను. మీరు కావాలంటే ఏ ఫ్లేవర్ది కేక్ అయితే ఆ ఫ్లేవర్ ఎసెన్స్ అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ వెనిలా ఫ్లేవర్ ఎసెన్స్ యాడ్ చేశాను, అదైతే బాగుంటుంది అనిపించింది. ఒక్కసారి మళ్ళీ బీట్ చేసేసుకొని కొద్దిగా వైట్ విప్పింగ్ క్రీమ్ అయితే సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇలా అంటే మనకు స్పాచులాతోని అస్సలు కింద పడొద్దు ఒక 1 మినిట్ దాకా, 1 సెకండ్ దాకా. సో అప్పుడు మనకు విప్పింగ్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇందులో నుంచి కొంచెం పార్ట్ అయితే తీసేసుకొని సైడ్కి పెట్టేస్తున్నాను. మనకు డెకరేషన్ పనిచేస్తుంది కదా. ఇప్పుడు మిగతా విప్పింగ్ క్రీమ్లో నేను బిస్కెట్ పౌడర్ ఉంది కదా, అందులో హాఫ్ అయితే వేస్తున్నాను. ఎందుకు అంటే దీనివల్ల మంచి టేస్ట్ యాడ్ అవుతుంది మనకు. ఆ బార్బన్ బిస్కెట్ టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ ఆ కేక్ కూడా అలానే ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా కలిపేసుకున్నా పర్లేదు, లేదు అంటే బీటర్తో బీట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే జస్ట్ స్పాచ్లతో మంచిగా కలిపేసుకున్నాను.
మెయిన్ ఏంటంటే బిస్కెట్ పౌడర్ వేసినాక వెంటనే కలపాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది పిండి అంత బిస్కెట్ పౌడర్ అంతా. ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకోండి. మిగతా పౌడర్ అయితే మనకు కేక్ డెకరేషన్కి అయితే వాడుకోవచ్చు. ఇదైతే ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీని అయితే సైడ్కి పెట్టేసుకుంటున్నాను. మనకు కేక్ అనేది ఈ లోపు మనకు బేస్ అనేది చల్లగా అయిపోయింది. సో దీన్ని అయితే ఇప్పుడు డీమోల్డ్ చేస్తున్నాను. చూసారా స్పాంజ్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా సాఫ్ట్గా వచ్చింది స్పాంజ్ అయితే. ఇప్పుడైతే దీన్ని లేయర్స్ లాగా కట్ చేస్తున్నాను. ఫస్ట్ పైన లేయర్ అయితే తీసేస్తున్నాను. ఇందులో నేను కొద్దిగా హైట్ ఉన్న కేక్ కాబట్టి 4 లేయర్స్ లాగా కట్ చేస్తున్నాను. కావాలంటే 3 లేయర్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు, బట్ నేనైతే 4 లేయర్స్ లాగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయరాదు అనుకున్న వాళ్ళు థ్రెడ్తో కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, చూపించాను కూడా థ్రెడ్తో ఎలా కట్ చేసుకోవాలి అనేది. జస్ట్ ఇలా మార్క్ పెట్టేసి దాంట్లో మనము థ్రెడ్ కొద్దిగా క్రాస్లో పెట్టేసి కట్ చేస్తే కూడా మనకు బేస్ అనేది నీట్గా కట్ అవుతుంది, స్ట్రైట్ లైన్లో కట్ అవుతుంది. చూసారా స్పాంజ్ ఎంత సాఫ్ట్గా ఉందో, ఎక్కడ కూడా మనం కేక్ జెల్ యాడ్ చేయలేదు, అయినా కూడా మంచి సాఫ్ట్గా అరోమా కూడా చాలా బాగుంది. ఇక్కడ నేనైతే బేస్ పైన కొద్దిగా క్రీమ్ అప్లై చేసేసి ఫస్ట్ లేయర్ కేక్ ఉంటుంది కదా అదైతే కింద పెట్టేశాను. దీనిపైన షుగర్ సిరప్ అయితే వేస్తున్నాను. జస్ట్ షుగర్ హాఫ్ కప్ షుగర్లో 1 కప్ వాటర్ వేసుకుంటే షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోతుంది. జస్ట్ మెల్ట్ చేస్తే సరిపోతుంది. మీ స్వీట్నెస్కి తగ్గట్టు కూడా మనం చేసుకోవచ్చు అడ్జస్ట్మెంట్ అనేది. మనకు స్పాంజ్లో ఇలా ప్రెస్ చేస్తే కొద్దిగా వాటర్ వాటర్ అనిపిస్తే మనకు స్పాంజ్ అనేది మంచిగా సోక్ అయినట్టు. దీనిపైనుంచి జస్ట్ విప్పింగ్ క్రీమ్ ఇలా పెట్టేసి స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము గనాష్ చేసి పెట్టుకున్నాం కదా, దీనిపైనుంచి కొద్దిగా ఆ గనాష్ అయితే వేసుకుంటున్నాను. ఈ వీడియో లెంత్ అనేది కొద్దిగా ఎక్కువనే ఉంది, పర్లేదు, బట్ నేను మొత్తం చూపించాలనుకున్నాను. సో అందుకోసమనే నేను చేసేది ప్రతి ఒక్కటి చూపిస్తేనే కదా మళ్ళీ డౌట్స్ ఏదైనా ఉన్నా నాకు తెలుస్తుంది. ఎవరైనా అడిగే వాళ్ళు కూడా చాలా అడుగుతున్నారు విప్పింగ్ క్రీమ్ ఎలా అని కూడా, అందుకే సో ఈ వీడియోలో అన్నీ చూపించాను. ఇలా గనాష్ కూడా వేసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసేసుకొని మళ్ళీ దానిపై నుంచి ఇంకో బేస్ పెట్టేసి దానిపైన విప్పింగ్ క్రీమ్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొద్దిగా బిస్కెట్ పౌడర్ కూడా వేసుకోవచ్చు దీనిపై నుంచి, లేదు అంటే మనకు బిస్కెట్ పైన క్రీమ్ వచ్చింది కదా ఆ క్రీమ్ కూడా పెట్టుకోవచ్చు.
లేదంటే చాకో చిప్స్ కూడా వేసుకోవచ్చు దీనిపై నుంచి. ఇంకొంచెం హెవీగా కావాలి అనుకున్న వాళ్ళు. నేను ఈసారి ఏంటంటే డైరెక్ట్గా రెండు కలిపేసి మంచిగా ఇలా స్ప్రెడ్ చేశాను. ఇది మంచిగా అనిపించింది నాకు. ఫస్ట్ లేయర్ కన్నా ఈ సెకండ్ లేయర్ ఇలా చేయడం వల్ల ఇంకా మంచిగా అనిపించింది. అలానే ఇప్పుడు థర్డ్ లేయర్ పెట్టేసి సేమ్ ప్రాసెస్ 4 లేయర్స్ అయితే చేసుకున్నాను. నేను చాలా కేక్ వీడియోస్ చేశాను. అందులో నేను ఏదైనా మిస్టేక్ చేస్తే కూడా చెప్పండి. అలానే మీకు కొత్త రెసిపీస్ ఏమన్నా కావాలంటే కూడా చెప్పండి, ఖచ్చితంగా ట్రై చేసి పోస్ట్ చేస్తాను. అందులో కూడా మీ నేమ్స్ అనేది చెప్తాను, ఎవరికి అడిగారు, ఎవరైతే అడిగారు అనేది. లాస్ట్ వీడియోలో చాలామంది విప్పింగ్ క్రీమ్ అడిగారు, సో వాళ్ళ కోసం కూడా విప్పింగ్ క్రీమ్ అయితే యాడ్ చేశాను. అలానే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కమెంట్ బాక్స్లో అడగండి, ఖచ్చితంగా దాన్ని క్లారిఫై చేయడానికి అయితే ట్రై చేస్తాను. నేను కూడా నేర్చుకునే ప్రాసెస్లో ఉన్నాను కాబట్టి ఏదైనా మిస్టేక్ చెప్పినా కూడా కొద్దిగా యాక్సెప్ట్ చేసి దాంట్లో మిస్టేక్ ఏంటో కూడా చెప్పండి. సో దానివల్ల నేను కూడా నేర్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఇక్కడైతే ఫైనల్ లేయర్ అయితే పెట్టేసాను. దీనిపైనుంచి షుగర్ సిరప్ వేసేసుకొని దీనిపైనుంచి అయితే విప్పింగ్ క్రీమ్ వేసుకుంటున్నాను. చాలామందికి డౌట్ రావచ్చు, ఇప్పుడే చేస్తున్నావు అన్నావు, మరి ఇన్ని ఆర్డర్స్ ఎలా వస్తున్నాయి, అలానే కేక్స్ ఎంత నువ్వు చేసేది పర్ఫెక్ట్గా అంటే, నేను 2 ఇయర్స్ నుంచి కేక్స్ అయితే ట్రై చేస్తున్నానండి. ఓన్లీ బేసే నాకు 2 ఇయర్స్ పట్టింది. అంటే పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి అంత ఈజీగా నేను నేర్చుకున్నాను చెప్పను. నాకు 2 ఇయర్స్ అంటే ఎవ్రీ టైం నేను చేసినప్పుడల్లా పర్ఫెక్ట్గా ఎలా చేస్తే వస్తుంది అనేది నేర్చుకొని ఆ తర్వాత బుక్లో రాసి పెట్టుకున్నాను పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అన్నీ. సో దాని తర్వాత అందులో కొద్దిగా మాడిఫికేషన్స్ అనేది చేస్తూ వస్తున్నాను. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే కొద్దిగా టైం అయితే ఎక్కువనే పడుతుందండి, డైరెక్ట్గా వస్తుంది అనేది చెప్పను. అది ఓవెన్ లేకుండా ఇంత పర్ఫెక్ట్గా రావడం అంటే అంత ఈజీ ఏం కాదు, దానికి చాలా కష్టం ఉంటుంది, బ్యాక్ ఎండ్ వర్క్ చాలా ఉంటుంది. కేక్ చేస్తేనే సరిపోదు, దానికి బౌల్స్ ఎన్ని అవుతాయి అనేది చేసే వాళ్ళకే తెలుస్తుంది, దానికి ఎంత శ్రమ పెడతాం అనేది కూడా చేసే వాళ్ళకే తెలుస్తుంది. మినిమం ఒక కేక్ రెడీ చేయాలి అంటే 2 to 3 hours ఖచ్చితంగా పడుతుంది. అది ఇలాంటి కేక్స్ అయితే ఇంకొద్దిగా టైం అనేది ఎక్కువనే పడుతుంది. ఇక్కడైతే నేనైతే క్రమ్ కోటింగ్ అయితే ఇస్తున్నాను కేక్ అయితే. మీరు కావాలంటే పైపింగ్ బ్యాగ్లో వేసుకొని కూడా చేసుకోవచ్చు. జస్ట్ నేను డైరెక్ట్గా అప్లై చేసేసాను. లాస్ట్గా ఫైనల్గా క్రమ్ కోటింగ్ కూడా ఇచ్చేసాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు. నేనైతే పెట్టలేదు, అంటే నాకు అంత టైం లేకుండే, సో నేను పెట్టలేదు. నార్మల్గానే కంటిన్యూస్గా చేసేసాను. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా మంచిగా సెటిల్ అవుతుంది కేక్ అయితే.
దీన్ని బోర్డ్ అయితే క్లీన్ చేసుకోవాలి ఖచ్చితంగా. అప్పుడే మనకు ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ మళ్ళీ మనకు ఆ క్రీమ్ అనేది పోదు. సో ఫస్టే బోర్డ్ని క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇక్కడైతే గనాష్ ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఒకవేళ మీకు గనాష్ అనేది కొద్దిగా గట్టిగా అనిపిస్తే మళ్ళీ ఒకసారి డబుల్ బాయిలింగ్ మెథడ్లో వేసేసుకొని ఆ తర్వాత పైపింగ్ బ్యాగ్లోకి వేసుకొని ఇలా డ్రిప్పింగ్స్ అయితే విచ్చుకోవాలి. నేను ఎక్కువ డ్రిప్పింగ్ కూడా ఇవ్వలేదు, జస్ట్ లైట్గా అలా డ్రిప్పింగ్స్ లాగా కనిపిస్తే చాలు అనుకున్నాను. ఇప్పుడు వైట్ విప్పింగ్ క్రీమ్లో జస్ట్ వైట్ విప్పింగ్ క్రీమ్కి 1M nozzle పెట్టేసుకొని జస్ట్ ఇలా ఫ్లవర్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. డెకరేషన్ మన ఇష్టము, మనకు ఎంత ఓపిక ఉంటే అంత డెకరేషన్, అన్ని ఫ్లవర్స్ ఏదన్నా పెట్టుకోవచ్చు. దాన్ని చేస్తూ ఉంటే మనకు ఐడియాస్ వస్తాయి, దాన్ని బట్టి చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నాకు ఫస్ట్లో నోజిల్స్ నేమ్స్ అనేది తెలియదు, బట్ నోజిల్ నేమ్స్ అనేది దానిపైనే ఉంటాయి. నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు అలా ఏం లేకుండే. ఇక్కడ చూసారా, మనకు గనాష్ కూడా గట్టిగా అయిపోయింది. నేను చెప్పాను కదా, ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను అంతే, గట్టిగా అయిపోయింది. ఇంకొంచెం సేపు పెడితే ఇంకా మంచిగా ఉండు అనిపించింది. జస్ట్ ఇవి ఇలా అయితే ఇలా కొద్దిగా డ్రిప్పింగ్స్ లాగా ఇచ్చుకున్నాను. అయితే ఇది ఇంకొంచెం హార్డ్గా కావాలనిపించింది, అంటే ఇంకొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా వస్తుందేమో మేబీ. లాస్ట్లో చేసినాక మంచిగా వచ్చింది. జస్ట్ ఇలా అయితే పెట్టేసుకున్నాను. అలానే మనకు ఫస్ట్ బిస్కెట్ పైన క్రీమ్ ఉండే కదా, దాన్ని కూడా ఏం చేశానంటే జస్ట్ డబల్ బాయిలింగ్ మెథడ్లో కొద్దిగా స్టవ్ పైన పెట్టేసుకున్నాను. దానివల్ల కొద్దిగా మెల్ట్ అయిపోయింది. దీన్ని కూడా పైపింగ్ బ్యాగ్లో వేసేసుకున్నాను నేను. నార్మల్గా మనము చాక్లెట్ సిరప్ కానీ ఏదన్నా విప్పింగ్ క్రీమ్లో కూడా వేసుకొని కూడా ఇలా డాట్స్ అయితే పెట్టుకోవచ్చు. అది ఉంది కదా, వేస్ట్ చేసేది ఎందుకు అనేసి నేనైతే ఇలా పెట్టేసుకున్నాను. లేదు మీరు మధ్యలో యూస్ చేస్తామంటే కూడా యూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఫైనల్గా
అయితే బిస్కెట్ పౌడర్ని అయితే మధ్యలో వేసేస్తున్నాను. అలానే సైడ్స్కి అంతా కూడా కొద్దిగా బిస్కెట్ పౌడర్ అయితే వేసుకోవాలి, అప్పుడే మంచి లుక్ ఉంటుంది. అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. దానివల్ల సైడ్స్ అంతా కూడా కొద్దిగా బిస్కెట్ పౌడర్ అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఎక్స్ట్రా బిస్కెట్ పౌడర్ అంతా కూడా మళ్ళీ తీసేసుకున్నాను. మనకు బోర్డు కూడా నీట్గా ఉంటుంది కదా. డెకరేషన్ అనేది మన ఇష్టం, మన నాలెడ్జ్కి ఆ టైంలో ఎలా వస్తే అలా. ఇక్కడ నేను గనాష్ని కొద్దిగా పైపింగ్ బ్యాగ్లో వేసుకున్నాను కదా డ్రిప్పింగ్ ఇచ్చేటప్పుడు, అదే గనాష్తోనైతే నేను ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ అయితే రాస్తున్నాను.
గనాష్ కొద్దిగా ఇంకొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెడితే బాగుండు అనిపించింది నాకు. ఇలా నేమ్స్తోనైతే ఈజీగా గణేష్తోనైతే ఇలా నేమ్స్ అయితే రాసుకోవచ్చు. లేదు అంటే విప్పింగ్ క్రీమ్తో కూడా నేమ్ అనేది రాయొచ్చు, మంచిగా వస్తుంది. అంతే, మన న్యూ ఇయర్ కేక్ అయితే రెడీ అయిపోయింది. Welcome to 2025. ప్రతి ఒక్కరికి మంచి పాజిటివ్ మైండ్తోని 2025లోకి అయితే ఎంటర్ అవ్వాలనుకుంటున్నాను. పైనుంచి జస్ట్ బిస్కెట్స్ అయితే పెట్టాను. ఈ కేక్ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే పాత వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ నన్ను చెప్పండి కమెంట్స్లో. అలానే మీకు కొత్త రెసిపీస్ ఏం కావాలో కూడా కమెంట్ చేయండి, ఖచ్చితంగా అవైతే చేస్తాను. ఒకవేళ మీరు ఇన్స్టాగ్రామ్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ కూడా సేమ్ @vantintoamruthamే. సో దాన్ని కూడా కొద్దిగా ఫాలో అవ్వండి. మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్స్ కావాలంటే కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొద్దిగా మోటివేషన్ అయితే ఇవ్వండి, అప్పుడే కొద్దిగా ముందుకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి కదా. కేక్ అయితే సూపర్ సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. Thank you for watching.